అందరికీ నమస్కారం. ఈరోజు 134వ జయంతి సందర్భంగా ఈ భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా, ప్రపంచ దేశాల్లోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశంగా, ఒక నిలకడైనటువంటి రాజకీయ వేదికగా సుస్థిర పరిపాలనతో ఈ దేశం ముందుకు వెళ్తుంది. ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలు ఒక కోఆపరేటివ్ ఫెడరలిజంలో ముందుకు వెళ్తున్నాయంటే ఆనాడు మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటి రాజ్యాంగం. అటు పటిష్టమైనటువంటి రాజ్యాంగం నిర్మించుకున్నాం కాబట్టే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ రాష్ట్రాలు కానీ దేశం కానీ ఏకతాటిపై వెళ్ళి ఎన్ని గడ్డు సమస్యలైనా సరే అన్ని ఎదిరించి ముందుకు నిలబడి ప్రజాస్వామ్య దేశాల్లో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే అత్యంత ముఖ్యమైన దేశంగా ప్రపంచ దేశాల్లోనే పేరు పొందినటువంటి దేశం. 150 కోట్ల జనాభాతో ఎంత శాంతియుతంగా ఎదుట వ్యతిరేకమైనటువంటి దేశాలు మనకంటే పెద్దవైన శత్రు దేశాలు కొన్ని, వాటిని కూడా ఈ దేశాన్ని కట్టడిని చూసి భయపడి వెనక్కి తగ్గేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈరోజు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ఆ రోజు మనతో పాటు స్వతంత్రం వచ్చినటువంటి దేశాలు చూస్తున్నాం, పక్కన ఎన్ని రకాల అల్లజడులు జరుగుతున్నాయో, పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఇవన్నీ వాటితో చూసుకుంటే ఈరోజు ఈ దేశం సుస్థిర అభివృద్ధే కాకుండా ప్రపంచంలోనే 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించబడ్డది. మన ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 2047కి ప్రపంచంలోనే 2వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలనేటువంటి దీక్షతో చేస్తున్నటువంటి ప్రయత్నంకి నాంది పునాది రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ఇచ్చినటువంటి వారు ఇచ్చినటువంటి ఈ రాజ్యాంగం పునాది మీదే ఇటువంటి నిర్మాణం జరుగుతూ ఉన్నందుకు గర్వంగా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని జీవితం అంటే ఏదో సునాయాసంగా గెలుపు ఓటములు అనుకోవడం తప్పది. ఎన్ని వ్యతిరేక పరిస్థితులు వచ్చినా వాటిని ఎదిరించి నిలబడి మొక్కవోని దీక్షతో, పట్టుదలతో, కష్టపడి ఓర్పు సహనంతో ముందుకు వెళ్తే తప్పనిసరిగా అన్ని కూడా సాధించగలుగుతాం. దాని నిదర్శనం మన భారతదేశం మాత్రమే.
ఎంతో అప్పుడైతే మీకు 3-4 శతాబ్దాలు అయితే ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఆర్థిక వ్యవస్థగా మన దేశం ఉండేది. కానీ విదేశస్తుల కొలగొట్టడంతో దేశ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయినప్పటికీ పటిష్టమైనటువంటి బంధాలు ఉన్నాయి కాబట్టి, దిగువన పటిష్టమైన పునాది ఉంది కాబట్టి మళ్ళీ మనం ప్రపంచ దేశాల్లోనే అత్యంత ముఖ్యమైన దేశంగా మనం రాగలుగుతున్నామంటే అది మన పెద్దలు ఇచ్చినటువంటి స్వతంత్రంతో పాటు స్వతంత్రాన్ని పరిరక్షించుకునేటువంటి ఆ వజ్రాయుధం లాంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడి పేరు చెప్పుకోవాలి. ఆనాడు గాంధీ గారు కానీ సహచర రాజకీయ నాయకులందరూ కూడా ఆ రోజు రాజ్యాంగ నిర్మాతగా ఎందుకు అంబేద్కర్ గారికి ఇచ్చారంటే ఆయన మేధాశక్తితో ఇచ్చారు. అంటే కష్టపడి చదువుకొని పైకొచ్చి తన మేధాశక్తితో తన చుట్టూ ఈ దేశాన్ని తిప్పుకోగలిగినటువంటి స్థాయికి ఎదిగారంటే చిన్న విషయం కాదు. ఇంకా ఇప్పుడు పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆ రోజు పరిస్థితులు చూస్తే సామాజిక న్యాయం లేకుండా అల్లకల్లోలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఒకవైపు సామాజిక పరిరక్షణతో సామాజిక న్యాయం కావాలని చేస్తూ ఒకవైపు స్వతంత్ర పోరాటం, అంటే అంతర్గత పోరాటం, విదేశీ శక్తులతో పోరాటం, ఈ రెండు కూడా సమన్వయపరిచి తీసుకెళ్లినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి ఆశయాల్ని కొనసాగించే విధంగా వారు ఏ ఆలోచనతో అయితే పటిష్టమైన రాజ్యాంగాన్ని ఇచ్చారో ఆ రాజ్యాంగ విలువలను కాపాడి ఈ దేశాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్లాలంటే మనందరం కూడా వారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాల్ని కొనసాగించే దీక్ష పూర్ణప్పుడే వారికి నిజమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి అటువంటి మహనీయుడిని, ఆ చరిత్రని మనం చెప్పుకుంటూ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనం ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి. మన ముఖ్యమంత్రి గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు, మన జనసేన మన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, వీరంతా కూడా వారి ఆదర్శాలను తీసుకొని ఏవైతే గతంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు మళ్లించి తీసుకెళ్లారో అవి కాకుండా మళ్ళీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ ప్రకారంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అన్ని పథకాలు మళ్ళీ అమలు చేసేటువంటి ప్రక్రియ మళ్ళీ మొదలవుతా ఉంది. బహుశా ఈ ఒక్క సంవత్సరంలో ఈ ఒడిదుడుకులన్నీ కూడా ఆర్థిక ఇబ్బందులు దాటి వచ్చే ఏడాదికి మళ్ళీ మంచి అభివృద్ధి కార్యక్రమాలు, ఇప్పటికే చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా బాగా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ఈ సామాజిక కార్యక్రమాలను కూడా పూర్తి స్థాయిలో చేయటానికి గతంలో క్యాన్సిల్ చేసినవన్నీ కూడా ఒకటి ఒకటి పునరుద్ధరించి ప్రజలకు మేలు చేసే కార్యక్రమం. మొన్న బీసీ రుణాలు చూసాం, జిల్లాకి 8 కోట్ల రూపాయలు వచ్చాయి. అదేవిధంగా గోకులాలు కానీ, గ్రామీణ ప్రాంతంలో వచ్చేటువంటి రోడ్లు కానీ, ఒక మన నియోజకవర్గం చూస్తేనే మన మొదటి 6 నెలలు 8 నెలల్లో 65 కోట్ల రూపాయలు మంజూరు చేసుకోగలిగాం. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక 25 కోట్ల రూపాయలు ఈ 2 నెలల్లో అయినాయి. ఒక ఎండిఎఫ్ గ్రాంట్ కింద అనకాపల్లి మండలంలోనే 9.5 కోట్ల రూపాయలు, డ్రింకింగ్ వాటర్కి కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది అక్కడ. అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ నుంచి మళ్ళీ రెండో విడత మళ్ళీ 9.5 కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. పిఎంజిఎస్వై నుంచి కేంద్రం నుంచి మన కర్నూలు పాలెం నుంచి తోటకూర పాలానికి 4 కోట్ల రూపాయలు ఒకటి మొన్ననే కేంద్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకు ఆదేశాలు కూడా వచ్చాయి, ఆ నిధులు కూడా మంజూరైనాయి. ఈ 2 నెలల్లో ఇంకొక 25 కోట్ల రూపాయలు అదనంగా మన నియోజకవర్గానికి మంజూరైనాయి. గతంలో ఇచ్చినటువంటి 65 కోట్లు, ఈ 65 కోట్లు అంటే 90 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. కాబట్టి అవన్నీ కూడా మీ ద్వారా త్వరలోనే మళ్ళీ ఏవైతే మీ సీసీ రోడ్లు పూర్తి చేశారో అవన్నీ ఎవరి స్థాయిలో వాళ్ళు, ఏ గ్రామంలో వాళ్ళు, మన గ్రామ కమిటీలు కూడా ఉన్నాయి కాబట్టి వారి ద్వారా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాలన్నీ కూడా చేసుకొని త్వరలోనే ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకుందాం. సమావేశం ఏర్పాటు చేసుకొని గ్రామ కమిటీలు పటిష్టపరచుకొని రానున్నటువంటి కాలంలో మరింత నాయకత్వం బలపడే విధంగా, అదేవిధంగా ఇటువంటి మహనీయుల తాలూకా జీవితాలు ఆదర్శంగా తీసుకొని ఒక మోడల్ గ్రామాలుగా తీసుకొని చేయాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. అది లాస్ట్ టైం మనం 2 నెలలు 3 నెలలు దిగులు మొదలు పెట్టాలనుకున్నా కానీ ఈ లోపల ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ రావడంతో అయిపోయి సోమవారం గ్రామం, ఇటేమో అనకాపల్లి మండలం సిహెచ్ఎన్ అగ్రహారం గ్రామం చేయాలనేసి అనుకున్నాం. త్వరలోనే అది కూడా మొదలుపెట్టి ఆ గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా తయారు చేసుకుని ఆ మోడల్ విలేజ్ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మిగతా గ్రామాలు కూడా అదే బాణిలో అభివృద్ధి చేసి అన్ని వర్గాల వారికి, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరిగే విధంగా కార్యక్రమాలు చేయాలని, మనం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే అర్బనైజేషన్ చేయాల్సిన అవసరం ఉంది, పట్టణాల్లో ఏ సదుపాయాలు ఉన్నాయో గ్రామాల్లో కూడా అదే సదుపాయాలు ఉండాలన్నదే మన ఉప ప్రధాని పవన్ కళ్యాణ్ గారి ఆలోచన.